వ్యక్తిగత ఆరోగ్యం విషయంలో మహిళలు తగిన జాగ్రత్త వహించాలని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి సూచించారు. తద్వారా వ్యాధులను నివారించవచ్చని అన్నారు. బుధవారం శివాజీనగర్లోని ఏకలవ్య స్కూల్లో నల్గొండ జిల్లా కేంద్రంలో త్రిదండి చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ వికాస తరంగిణి సేవా భారతి ల సంయుక్త ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా టెస్టులు చేసి కావలసినటువంటి మందులు ఉచితంగా అందజేశారు. ఈ వైద్య శిబిరాన్ని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత ఆరోగ్యం విషయంలో మహిళలు తగిన జాగ్రత్త వహించాలని, తద్వారా వ్యాధులను నివారించవచ్చని అన్నారు. ఈ శిబిరంలో హైదరాబాద్, నల్గొండ నగరాలకు చెందిన ప్రముఖ వైద్యులు మహిళలకు గైనిక్, జనరల్ మెడిసిన్తో పాటు ప్రత్యేకంగా రొమ్ము, గర్భ క్యాన్సర్కు సంబంధించి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. రొమ్ము, గర్భ క్యాన్సర్ నిర్ధారణ కోసం అడ్వాన్స్ టెక్నాలజీ కలిగిన విఐఏ పరీక్ష సైతం ఉచితంగా చేశారు. అనారోగ్య సమస్యలున్న వారికి మెడిసిన్ అందజేసి జాగ్రత్తలు సూచనలు చేశారు. ఈ వైద్య శిబిరంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఉచిత వైద్యాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు తేలు సైదులు యాదవ్, తోగోటి రమేష్, భీమనపల్లి శ్రీకాంత్, గుంటి రామకృష్ణ, సంకటి వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణం 38వ వార్డు నందు శివాజీనగర్ ఏకలవ్య స్కూల్లో ఘనంగా సేవా భారతి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ సేవా భారతి ఆధ్వర్యంలో మరియు వికాస తరంగిణి శ్రీ చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ సహకారంతో, అదేవిధంగా తేలు సైదులు స్థానికులు అయినటువంటి వారి సహకారంతో ఎంతో ఘనంగా మహిళలకు ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క మెడికల్ క్యాంప్లో ఉచితంగా టెస్టులు నిర్వహించి ఉచితంగా మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతున్నది.
ఎందుకంటే వీరు నిస్వార్థంగా ఈ కార్యక్రమాన్ని మహిళల ఆరోగ్యం కోసము, మన మహిళల ఆరోగ్యం ఉంటే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి మహిళ ఏం చేస్తుందంటే తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మొత్తం కుటుంబంలో ఉన్న అందరికీ సేవ అందించి తను నలిగిపోతుంటుంది. అటువంటి విషయం కాబట్టి మహిళ ఆరోగ్యం చాలా ప్రధానమైనది. దాన్ని వీళ్ళు మెయిన్ ఎజెండాగా తీసుకొని దానికి తగిన స్ఫూర్తిని తర్వాత సహకారాన్ని చేసుకుంటూ వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీరికి హృదయపూర్వక అభినందనలు. చాలా ఈ సంస్థలో పనిచేస్తున్న వాలంటీర్స్ అందరికీ మా అభినందనలు.
తద్వారా ఈ మహిళకు ఎప్పుడైనా గర్భసంచి తీసుకునే అవసరం లేదు అనే సంగతి ఆమెకు తెలిసి ఒక హిస్టరెక్టమీ ఆపరేషను, గర్భసంచి తొలగించే ఆపరేషను అవాయిడ్ చేసుకునే అవకాశం ఉంది. ఆమె జెనిటల్ హెల్త్, ఆమె యొక్క ముఖ ద్వారా సర్వీక్స్ యొక్క హెల్త్ను ప్రతి సంవత్సరం చెక్ చేసుకుంటూ, బ్రెస్ట్ యొక్క సర్వీక్స్ బ్రెస్ట్ చేసుకుంటూ 20 ఏళ్ల నుంచి 50 ఏళ్ల మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులు కూడా దీన్ని చేయించుకొని అందరూ కూడా దాని ద్వారా లాభం పొందాలని కోరుతున్నాను.